ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
హరి ఓం గురుదేవ్ బాబా. మనిషి మనిషిగా జీవించాలంటే ఏ మార్గాన్ని ఆశ్రయించాలి? ఏ పద్ధతిలో జీవించాలి?
అసలు మనిషి అంటే ఏమిటి? మనం గురువుల కృపతోటి, మన విఠలానంద సరస్వతి మహారాజు వారి కృపతోటి ఆత్మ విచారణ చేస్తున్నాం. ఆత్మ విచారణ, ఆధ్యాత్మిక విచారణ మనం ఈ హిమాలయ భూమిలో ఉండి మనం జరుపుకుంటున్నాం. గురు కృపతో మనం గురువులు అందించిన జ్ఞానాన్ని పంచుకుంటూ ఉన్నాం. మనిషి అంటే ఏమిటి, స్థితి ఏమిటి? మనిషి అంటే స్త్రీ పురుషులు, మానవులుగా మానవ జన్మ పొందిన వాళ్ళం మనం అందరం. కనుక ఆ మానవ జన్మ, మనిషి అనేది ఒక గొప్ప అద్భుతమైన అవకాశం. అన్ని ప్రాణులలోకెల్లా గొప్ప ఆ ప్రాణి ఎవరు అంటే మనిషి. ఎందుకంటే మనిషి మాత్రమే భగవంతుడికి దగ్గరగా వెళ్ళగలడు. ఎందుకంటే భగవంతుడి ద్వారా అతను మనిషి, అతను అయినా ఆమె అయినా మనుషులందరూ కూడా భగవంతుడి ద్వారా ఇక్కడ వాళ్ళు రూపాన్ని తీసుకున్నారు, జీవితాన్ని జీవిస్తున్నారు. కనుక మనిషి మనిషిగా తనను తాను తెలుసుకోకపోతే ఈ మానవ జన్మ వృధా, మానవ జన్మకి అర్థమే లేదు. కానీ మరి అందరూ తెలుసుకుంటున్నారా అంటే లేదు, తెలుసుకోలేరు కూడా. కారణం వాళ్ళ వాళ్ళ ప్రారబ్ధం, వాళ్ళ వాళ్ళ ఇంద్రియాలు ఇవన్నీ బంధించేసి వాళ్ళ మీద వాళ్ళకి దృష్టిని ఇవ్వవు, అందించవు. దానివల్ల పాపం దానికి ఫలితం అనుభవిస్తారు. ఎవరైతే భగవంతుడి వైపు, భగవంతుడి శక్తి వైపు, భగవంతుడే ఈ సృష్టికి మూలం, భగవంతుడే నా జీవితానికి మూలం అని గ్రహించరో వాళ్ళకేం జీవితం ఆగిపోదు. జీవితం చాలా బాగా జరుగుతూ ఉంటుంది. ఎలాగా? ప్రాపంచికంగా, ప్రాపంచిక జీవితం అది ఇరికిస్తుంది. అది అంతే. ప్రాపంచికం ఆనందం అంటూ మాయానందంలో ఉంచుతుంది, అశాశ్వతమైన వాటి మధ్యన బంధించేస్తూ ఉంటుంది.
వాళ్ళు అనుకుంటారు ఇదే జీవితం, ఇదే కదా మనిషి అంటే అని. కాదు, అదంతా కూడా కర్మజీవి వేరు, ఆధ్యాత్మిక జీవితం జీవి వేరు. కనుక మనం మనిషి మనిషిగా జీవించాలి అంటే ముందు తన మీద తాను దృష్టి పెట్టాలి. నేను చేస్తున్నానా, నా జీవితం నేనే జీవిస్తున్నానా, నేను అనుకున్నవన్నీ అయిపోతున్నాయా అని ఒక ప్రశ్న పరిశీలన ఉంచుకుంటే మనకి తెలియనివి, మనం కోరుకోనివి, మనం ప్రయత్నించినవి ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి, మన ద్వారా మనకు అందుతున్నాయి. ఎవరిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అవన్నీ కూడా ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది గుర్తిస్తే, గుర్తించిన వాళ్ళకి. గుర్తించకపోతే ఆ బాగుందిలే, వచ్చింది పోయింది అని కష్టం వస్తే కుంగిపోవటం, ఏదో అనుకోని మంచి జరిగితే పొంగిపోవటం, ఈ తేడాలు ఈ భేదాలతోటి వీటి మధ్య ఇరుక్కుపోతారు మామూలు వాళ్ళు. కానీ ఆత్మ పరిశీలన, ఆత్మ అవగాహన కోసం మనిషి ప్రయత్నిస్తే కనుక నేను ఒక శక్తి ద్వారా నేను జీవిస్తున్నా, ఒక శక్తి ఏదో నన్ను పుట్టించింది, ఈ జన్మకు కారణమైంది. తల్లిదండ్రులు కూడా చాలామంది అనుకుంటాం తల్లిదండ్రుల ద్వారా నేను జన్మ తీసుకున్నాను వారని, వారు పాత్రదారులు, వారు కూడా ఒక మిడిల్ మ్యాన్ లాగా పాత్రదారులు వాళ్ళు. ఆ పాత్ర వాళ్ళు పోషించి చక్కగా వాళ్ళు కూడా వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకోవటానికి, వాళ్ళ కర్మలు తీర్చుకోవటానికే పిల్లల్ని కనటం, పెంచటం ఇవన్నీ వాళ్ళ కర్మలో ఉన్నాయి. వాళ్ళు కన్నారు, పెంచుతారు, తర్వాత కర్మలు తీరిపోతే ఎవరికెవరు. అలాగే ప్రతి బంధం కూడా ఇక్కడ కర్మ కారణంగా వచ్చింది. ఎస్, వీటన్నిటికీ వెనక ఒక శక్తి ఉంది. మానవులందరికీ వెనక, జంతువులన్నిటికీ వెనక, ఇలాగా ఈ సృష్టి వృక్షాలుగా పర్వతాలుగా ఉన్న వీటన్నిటికీ వెనక ఒకే ఒక శక్తి, కామన్గా ఉన్న శక్తి భగవంతుడు. ఆయన వినోదం, ఆయన ఆట, మనందరి జన్మలు, మనందరి కల్పన అంతా కూడా ఆయన క్రియేటివిటీ. కాబట్టి మనిషి మనిషిగా జీవించాలంటే తన మీద తాను దృష్టి పెట్టాలి. తన మీద తాను దృష్టి పెట్టినప్పుడు ఇంద్రియాలు, మనస్సు, ఆలోచనలు, చుట్టూ ఉన్న సంసార బంధాలు అన్నీ అవన్నీ అర్థమవుతాయి. ఇన్నున్నాయా నా చుట్టూ, ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ, హఠాత్తుగా వచ్చాయా, ముందున్నాయా? ముందు ఎప్పుడు పూర్వజన్మలోవే అని మహాత్ములు యోగులు మనకి ఆ ఎరుకనిచ్చారు. అయితే మరి ఎలా బయటపడాలి? ఎందుకంటే ఇవాల్టి స్నేహితుడు రేపు శత్రువు అవుతున్నాడు. ఇవాల్టి ఈరోజు ఉన్న ఆత్మబంధువు, మన భౌతికమైన బంధువులు రేపటికి శత్రువులు అవుతున్నారు. ఇవాళటి శత్రువులు రేపటికి మిత్రులు అవుతున్నారు. ఏమిటి ఈ వేరియేషన్స్ ఎక్కడా అంటే భగవంతుడి జగన్నాటకం.
నేను కూడా ఒక క్యారెక్టర్, నేను కూడా ఒక పాత్ర అని అర్థం చేసుకుని, వద్దు నాకు ఈ మాయ పాత్ర వద్దు, నాకు మంచి పాత్ర కావాలి. ఈ మాయ పాత్రలో ఎన్ని ఎన్ని రకాలుగా నేను చేసినా ఈ లౌకికంగానే ఉండిపోతున్నాను, కానీ నాకు సంతృప్తి కావాలి, నాకు ఒక ఆధ్యాత్మికత కావాలి, నాకు ఒక అతీతమైన జ్ఞానం ఎరుక కావాలి. అలాంటి పాత్రను నేను పోషించాలి. భగవంతుడా, క్రియేటర్, ఒక డైరెక్టర్ అన్నీ కూడా భగవంతుడే కనుక ఈ జగన్నాటకానికి తండ్రి నాకు ఒక మంచి పాత్రనివ్వండి, నిర్మోహంతో కూడిన పాత్రనివ్వండి, నాకు అతీంద్రియ పాత్రనివ్వండి. మనిషి మనిషిగా మీరు సృష్టించిన మనిషిగా నేను జీవించే, మీరు కోరుకున్న మనిషిగా నేను జీవించే ఆ అటువంటి స్థితిని పాత్రని నాకు ప్రసాదించండి తండ్రి. ఇది వద్దు నాకు, వద్దుగాక వద్దు, అర్థమైపోయింది ఇదంతా మాయా, అశాశ్వతం, నన్ను ఇరికిస్తుంది, మళ్ళీ వచ్చే జన్మలో మళ్ళీ జంతువునవుతానో ఏమో ఈ మాయలో ఉంటే, ఈ కర్మలు మోసుకుంటూ ఉంటే. కనుక తొందరగా నాకు కర్మరహిత స్థితిని ప్రసాదించండి, నాకు శుద్ధత్వాన్ని ప్రసాదించండి, శుద్ధ మనసును ప్రసాదించండి, ఆత్మశుద్ధత్వం వైపు నడిపించండి, నాకు మీరు తోడుగా ఉండి మీరే నేను, నేనే మీరు అనే ఒక అత్యుత్తమ ఆధ్యాత్మిక ఎరుకు వైపు నడిపించండి తండ్రి అని మనం తపనతో, ఆర్తితో, సమర్పణతో, ఏడుపుతో ఏడవాలి, తప్పించిపోవాలి, పరితపించిపోవాలి. నాకు ఇది వద్దు, ఈ మాయ నుంచి బయటకు తీసుకురండి అని పరితపించినప్పుడు వారు చూసుకుంటారు. అలాగే నాన్న, ఎందుకంటే భగవంతుణ్ణి కోరటం అనేది కోరిక కిందకి రాదు. భగవంతుణ్ణి కోరటం అనేది కోరిక కాదు. భగవంతుడిగా మారటం అనేది కోరిక కిందకి రాదు. మానవుడిగా ఈ కార్లు ఇవన్నీ, పెళ్ళిళ్ళు కావాలి, కార్లు కావాలి, ఏదో పెద్ద లక్షల ఉద్యోగం కావాలి, విదేశాలకు పరిగెట్టాలి, ఇవన్నీ ప్రాపంచిక కోరికలు, కర్మల కారణమైన కోరికలు. భగవంతుణ్ణే కోరుకోండి, ఆయనే తోడుంటే ఏది కావాలో ఎప్పుడు ఇవ్వాలో అన్నీ ఆయన ఇస్తాడు. ఎలాగైతే తల్లి దగ్గర మనం హాయిగా ఆ తల్లి ఒళ్ళో గడుపుతూ ఉన్నామో, ఆ సమయం చూస్తుంది బిడ్డని, ఆడిస్తుంది, పాడిస్తుంది, ఆకలేస్తున్న సమయంలో చూసి అడగకుండానే పాలు కూడా ఇస్తుంది, చక్కగా చూసుకుంటుంది, గుండెల మీద పెట్టి చూసుకుంటుంది తల్లి పసిబిడ్డని. అలాంటిదే ఆ గురు చరణాల దగ్గర, గురు ఒడిలోను, గురు గుండెల మీద, గురువు యొక్క హృదయంలో మనం స్థానం సంపాదించుకుంటే మనం మన జన్మకి, ఈ మానవ జన్మకి చక్కటి ఒక అర్థం, పరమార్థం మనకు లభిస్తుంది. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.